Hi friends, welcome back to our channel. పొట్టి హ్యాండ్స్ని పొడవుగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో అండి. ముందైతే మనము హ్యాండ్స్ అనేవి చాలా చిన్నవిగా పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడైతే హ్యాండ్స్ మళ్ళీ ఇప్పుడు పొడవుగా పెట్టుకుంటున్నాము. అవి మనము కొంచెం లావైనా కూడా మనకు పొట్టి అయిపోతాయండి, మరలా మనం వేసుకోలేము. నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఏం చేసిందంటే ఆ పొట్టి హ్యాండ్స్ని పొడవుగా ఎలా చేసుకోవాలని ఇలా క్లాత్ అనేది కొనిచ్చి ఇలా నన్ను కుట్టివ్వమన్నారు. చూడండి, ఈ ఈ బ్లౌజ్ అయితే ఇలా క్రాస్గా మనము హ్యాండ్స్ పెట్టుకునే వాళ్ళము. ఇది అప్పుడు మోడలు ఫ్యాషను బాగుండేది. ఇప్పుడు అది వేసుకోవాలంటే చాలా పైకి వెళ్ళిపోయి మనం కూడా లావ్ అయిపోయి ఉంటాం. ఇది బెనారస్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజులు ఒకప్పుడైతే ఫ్యాషన్గా ఉండేటివి, ఇప్పుడు కూడా వేసుకోవచ్చండి. కానీ మనకి ఇదే బ్లౌజ్ కావాలంటే బజార్లో దొరకదు. దానికని తను ఏం చేసిందంటే ఇలా ప్లెయిన్ క్లాత్లు అనేటివి కొనుక్కుందండి. అవి నా దగ్గర ఇచ్చి ఇలా మ్యాచింగ్ చేసి ఇవ్వమన్నారు. ఇలా హ్యాండ్కి జాయిన్ చేసి ఇవ్వాలి. మనం ఇలా జాయిన్ చేసుకొని కుట్టుకున్నాం అనుకోండి, మనకు బ్లౌజులు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి. ఇలాంటి బ్లౌజ్ మళ్ళీ కుట్టించుకోవాలంటే ఎక్కువ కాస్టు ఎక్కువ కాస్ట్ ఒకటి లేదు, మనకు అలాంటి బ్లౌజే అలా మ్యాచింగ్ అయిన బ్లౌజు దొరకదు. ఇదైతే ఇంకొక బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి అయితే అంతా మిర్రర్ వర్క్ హెవీగా ఉంది వర్క్ కూడా. ఇలాంటి బ్లౌజులు మనం వేసుకోకుండా పడేయాలంటే ఎవరికైనా కష్టమేనండి. చూడండి వర్క్ అనేది ఎంత బాగుందో. తనకి పొడవంతా సరిపోయాయండి. పొడవు కూడా సరిపోకుంటే కింద కూడా నడుము దగ్గర ప్యాచ్ అనేది వేసుకోవాలి. పొడవంతా అంతా కరెక్ట్గా ఉంది. హ్యాండ్ ఒకటే పొట్టని ఇలా తెచ్చుకున్నారు. చూడండి, మీకు కూడా నచ్చుంటుంది. మిర్రర్ వర్క్ చాలా బాగుంది. దీనికి క్లాత్ అనేది గ్రీన్ కలర్ తెచ్చుకున్నారండి. కొద్దిగా మీకు ఓపిక చేసుకొని ఇలాంటి క్లాతులు మీరు తెచ్చుకొని మీ దగ్గర ఉండే టైలర్ దగ్గరైనా ఇలా కుట్టించేసుకోవచ్చు. మనకు బ్లౌజులు అనేవి పాడవకుండా ఉంటాయి. మనకు సేమ్ మ్యాచింగ్ అనేది ఇదే సరిపోతుందండి. మనం బజార్ దగ్గరికి పోయి అంతా ఎతకాల్సిన పని లేదు. దీన్ని ఇలాగే దీన్ని కూడా ఎలా కుట్టాలో చూద్దాము. ఇది ఒక్కొక్క హ్యాండ్ ఒక్కొక్క విధంగా కుట్టాల్సి వచ్చిందండి. ఇది మిర్రర్ వర్క్ కాబట్టి దాన్ని ఎలా కుట్టాలో కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇంకొక బెనారస్ బ్లౌజు. ఈ బ్లౌజ్కి నెక్ అయితే చాలా ఫ్యాషన్గా ఉందండి, చాలా బాగుంది. దీని క్లాత్ కూడా అలాగే రెడ్ కలర్ అనేది తెచ్చుకున్నారు.
దీని హ్యాండ్స్ అయితే మరీ చిన్నవిగా ఉన్నాయండి. అన్ని హ్యాండ్స్ అంతేనండి, మనం ఒకప్పుడైతే అలాగే పెట్టుకునే వాళ్ళం కాబట్టి అన్ని హ్యాండ్స్ చిన్నవిగానే ఉన్నవి. ఇప్పుడు నేను మనము పొడవు చూసుకొని, ఇంట్లో అయినా మీరు మిషన్ ఉంటే మీరైనా మీరు ఇలా సెట్ చేసుకోవచ్చండి, పెద్ద కష్టమేమీ లేదు. మనం హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని దాన్ని క్లాత్ జాయిన్ చేసుకొని కుట్టుకోవడమే. లూజ్ చూసుకొని హ్యాండ్కి పొడవెంతో చూసుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవైతే కావాలి. కరెక్ట్గా ఒక లైన్ వేసుకొని అలాగే పైన జాయింట్కి కూడా ఒక లైన్ వేసేసుకొని షోల్డర్ దగ్గర మూడు ఇంచుల దగ్గర ఇలా మడిచి మనం లూజ్ చూసుకుంటాం కదా, దాని దగ్గర ఇలా డ్రా చేసుకొని మనం బ్లౌజ్ ఎలా కట్ బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా కట్ చేస్తామో అంతేనండి, సేమ్ అలాగే కట్ చేసేసుకొని అన్ని లైనింగ్ని ఇలా కట్ చేసుకొని ఈ సైడ్ అయితే పీస్ పడుతుందండి. ఇలా మొత్తం కట్ చేసేసి మూడు లైనింగులు ఇలాగే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ క్లాత్కి మనకు ఇలా పట్టు క్లాతులు తీసుకున్నప్పుడు నిలువు అడ్డం అనేది మనకు ఉల్టా సీజా పక్కనే నిలువు వస్తుందండి. ఇది ఒకసారి మీరు గుర్తుపెట్టుకొని కట్ చేసుకోండి. మామూలుగా అయితే మనకు ఈ సైడ్ ఉల్టా సీజా పక్క కాకుండా ఈ సైడ్ మనము నిలువు అనేది వేసుకుంటాము. దీనికైతే మనకు ఉల్టా సీజా పక్కనే నిలువు అనేది వస్తుంది. ఎలా మనం లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నామో దాని ప్రకారం మొత్తం ఈ క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. నేనైతే మూడు ఒకేసారి కట్ చేసేస్తున్నాను. ఇవి ఎక్కువ మందం ఉన్నాయి కాబట్టి కట్ కావడం లేదండి. నీట్గా దాని ప్రకారమే లైనింగ్ ప్రకారమే మొత్తం కట్ చేసేసి చూడండి, అంతా నేను జాయింట్ చేసి పెట్టేశాను. ఎలా మనం హ్యాండ్ అయితే జాయింట్ చేసుకుంటామో అలా మొత్తం జాయింట్ అనేది చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని బట్టి మనము ఆ క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇది క్రాస్ ఉంది, అంతా కుట్టేసున్నారు. దానికని నేను లైనింగు అంతా ఏమీ తీయకుండా అలాగే పెట్టి కుట్టేశానండి. అప్పుడే మనకు ఎక్కడ ఫినిషింగ్ అనేది పోకుండా వస్తుంది. చూడండి, హ్యాండ్కు మధ్యలో ఇలా డాట్ అనేది పెట్టేసుకొని ఈ క్రాస్ అనేది మనకు మనం ఎక్కడైతే డాట్ పెట్టుకున్నామో అక్కడికి రావాలి. ఇలా పెట్టేసుకొని ఆ మధ్యలో గ్యాప్కి మీరు బటన్ అయినా కుట్టుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. ఇలా పెట్టేసి నేను దీన్ని ఏమీ కట్ చేయలేదండి, ఎలా ఉందో అలాగే పెట్టి కుట్టేశాను.
లైనింగ్ అనేది మనం తీసినా కూడా ఈ బెనారస్ క్లాత్ అనేది కొంచెం అలా తీసినప్పుడు ఊడిపోతుందండి. అందుకని ఎలా హ్యాండ్ ఉందో ఆ హ్యాండ్ నట్టే పెట్టేసి దానిపైన ఇలా కుట్టేశాను. మీ దగ్గర కూడా ఇలాంటి బ్లౌజులు ఉన్నప్పుడు మీకు చాలా ఈజీ అండి, మీరు ఇంట్లోనే కుట్టేసుకోవచ్చు. మీకు హ్యాండ్ కుట్టేది రాకపోయినా ఒక హ్యాండ్ అనేది మీరు ఎవరి దగ్గరైనా కట్ చేయించుకొని ఇలా మీరు జాయింట్ చేసి దానిపైన ఊరికే పెట్టి జాయింట్ చేయడమేనండి. ఇలా పెట్టి జాయింట్ చేసేసుకున్నారంటే బ్లౌజ్ అనేది వేస్ట్ కాకుండా నీట్గా వేసుకోవచ్చు. చూడండి, మనకు ఎక్కడ మనకు వేరే క్లాత్ వేసినట్టు కనపడలేదు, సేమ్ మనకు హ్యాండ్ డిజైన్ పెట్టినట్టే ఉంది. అలాగే ఇంకో హ్యాండ్కి దీనికైతే క్లాత్ లోపల లైనింగ్ అంతా తీసేసానండి. తీసేసి ఇలా రెండించులు మాత్రమే వేశాను. దీనికైతే ఇలాగే బాగుంటుందండి, హ్యాండ్ మొత్తం వేస్తే బాగుండదు, దానికని ఇలా రెండించులు మాత్రమే కుట్టాను. మీకు అదే మీ దగ్గరుండే హ్యాండ్ని బట్టి మీరు ఎలా కుట్టుకోవాలనేది కూడా చూసుకొని టైలర్కి చెప్పినా లేదా మీరే సెట్ చేసుకున్నా సరిపోతుంది. చూడండి, దీనికి బ్యాక్ నెక్ ఎంత ఫ్యాషన్గా ఉందో, థ్రెడ్స్ పెట్టి వెనక నెక్ అనేది చాలా ఫ్యాషన్గా ఉందండి. ఇలాంటి బ్లౌజులు ఊరికే వేస్ట్ చేసుకోకుండా మీరు ఇలా కట్ చేసి కుట్టుకున్నారంటే, క్లాత్ తెచ్చి కుట్టుకున్నారంటే మీకు చూసేదానికి చాలా బాగుంటుంది. చూడండి, ఈ హ్యాండ్ని కూడా మనము ఎక్కడ ఏమీ కట్ చేయకుండా లైనింగ్ తీయకుండా దానిపైన ఎలా ఉందో అలా పెట్టి కుట్టేయడమేనండి. మధ్యలోకి ఇలా పెట్టేసుకొని హ్యాండ్ని పెట్టి జాయింట్ చేయడమే. మొత్తం హ్యాండ్ ఎలా ఉందో చిన్న పెద్ద హ్యాండ్కి చిన్న హ్యాండ్ జాయింట్ చేయడమేననుకోండి. దీన్ని మధ్యలో కట్ చేసామనుకోండి ఈ మోడల్ అంతా పోతుంది. దానికని అది ఎలా ఉందో అలాగే కట్ చేసే అదే అలాగే పెట్టి కుట్టేశాను.
పైన సేమ్ ఎక్కడికైతే వర్క్ ఉందో అక్కడికి ఇలా మడిచి కుట్టేస్తే మనము హ్యాండ్కు వర్క్ చేసినట్టే ఉంటుందండి. మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలాంటి పట్టు క్లాత్లే కావాల్సిన పని లేదండి. మీ దగ్గర ఏవైనా మామూలు ఫ్యాన్సీ శారీస్ ఉన్నా కూడా వాటికి తగిన క్లాత్ అయినా తెచ్చుకొని మీరు ఇలా సెట్ చేసుకున్నారంటే ఆ పట్టు క్లాత్ అయితే మీకు కొంచెం తక్కువ రేటుకి దొరుకుతుంది. అలాంటివైనా తెచ్చుకుని ఇలా సెట్ చేసుకున్నారంటే మీకు బ్లౌజులు అనేటివి పాడైనా కూడా మళ్ళీ శారీస్ అనేది కట్టుకోవచ్చు. చూడండి, కుట్టేసిన తర్వాత ఎంత బాగున్నాయో. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.